హలో ఎవ్రీవన్, ఈ షార్ట్ వీడియోలో ఒక ట్రిప్ గురించి అయితే చెప్తాను. అది ఎక్కడికో వెళ్ళలేదండి, మేము భైరవకోన అనే ప్లేస్కి వెళ్ళాము. అది వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ప్రతిసారి వెళ్తుంటాము, కానీ ఈసారి అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఎందుకు ఏంటి అంటే రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఎంత జర్నీ చేసినా చేసినట్టే లేదనమాట. అంతకుముందు రోడ్లు బాగాలేకపోయేసరికి అబ్బా ఎందుకు వచ్చామా అన్నట్లుండేది. ఈసారి మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మేము మా పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి. ఫిబ్రవరి మంత్లో కాబట్టి చాలా బాగున్నాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూసారా ఎంత బాగున్నాడో ఆంజనేయ స్వామి అయితే. కానీ మధ్యలో చాలా విగ్రహాలు ఉన్నాయి. అవి చూస్తే మాత్రం నిజంగా నాకు చాలా బాధేసింది. ఎందుకు అంటే అసలు షార్ట్గా కొన్ని విగ్రహాలు షార్ట్గా అసలు కళ అనేదే లేదనమాట. ఒక భక్తురాలిగా నాకు హనుమాన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఒక భక్తురాలుగా నేను చాలా హర్ట్ అయిపోయాను. ఏంటి ఇలా చేశారు అన్న నెగిటివ్ థాట్స్ అయితే వచ్చాయన్నమాట. వెంటనే మళ్ళీ ఈ విగ్రహం చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే.